రాజకీయంగా బహుజనులు చైతన్యవంతులైనప్పుడే రాజ్యాధికారం సాధ్యమవుతుందని మంత్రి Chelluboina Venugopalakrishna, Rajahmundry MP Margani Bharatram, Rajahmundry Lok Sabha YCP coordinator doctor Guduri Srinivas తదితర బీసీ సామాజిక ప్రముఖులు అభిప్రాయపడ్డారు. ఆదివారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమ్మేళనం భారీ ఎత్తున నిర్వహించారు. సభకు ఎంపీ భరత్ అధ్యక్షత వహించారు. సభలో మంత్రి Chelluboina, doctor Guduri, BC JAC chairman Margani Nageswararao, Vasamsetti Gangadhar, Guruprasad, K Srinivas, K Raju తదితర శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గ పెద్దలు ప్రసంగించారు. రాజమండ్రి అర్బన్, రూరల్, రాజమండ్రి లోక్సభ స్థానాలను బీసీలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేటాయించడం శుభ పరిణామమని, ఈ ముగ్గురిని గెలిపించుకోవాల్సిన బాధ్యత బహుజనులు అందరిపైన ఉందన్నారు.
పార్లమెంట్ వచ్చేసరికి మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మనం ఊహించామా మన శెట్టిబలిజ గౌడ కులస్తులకి రాజమండ్రి పార్లమెంట్ స్థానాన్ని కేటాయిస్తారని మనం ఎప్పుడైనా ఊహించామా? ఏ రాజకీయ పార్టీలైనా కనీస పక్షాన సాహసం చేశారా అని నేను ఇవాళ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన శెట్టిబలిజ గౌడ సోదరులకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకే అంశం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనము తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎందుకు వెయ్యాలా అని అడుగుతా ఉన్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా 100 మందికి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక హక్కు రాసినట్టు వాళ్ళకే కేటాయిస్తా ఉంటారు రాజమండ్రి పార్లమెంట్ సీట్.
కదపకే బ్లర్ అయిపోతుంది.
మరి ఎప్పుడైనా మన సోదరులకి ఎప్పుడైనా కనీసం ఆలోచన అయినా చేసేరా అని అడుగుతా ఉన్నా.
ఇవన్నీ ఏమన్నా రీల్ చేసుకుంటావా?
మరి ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి పార్లమెంటే కాదు, రాజమండ్రి అసెంబ్లీ, రాజమండ్రి రూరల్ ఈ రెండు ఎమ్మెల్యేలు కూడా మన సామాజిక వర్గానికి మరి కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఇది చాలా గొప్ప విషయం. మరి ఈ రోజున దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరము మీ అందరిపైన ఉంది, మనందరిపైన ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా కోరి ప్రార్థిస్తా ఉన్నా, తెలియపరుస్తా ఉన్నా. ఈ రోజున ఇది ఒక చరిత్ర. ఈ చరిత్ర నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, ఈ పరంపర నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఎందుచేతనంటే రాజమహేంద్రవరం పార్లమెంట్ పేరు చెప్తేనే ఎన్నడూ కూడా మనము ఆశించలేము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు టికెట్ ఆశించాలన్నా, బడుగు బలహీన వర్గాలు ఆ టికెట్ అడగాలన్నా ఏదో చంద్రబాబు నాయుడు గారు, నేను చెప్తా ఉన్నా, ఒక దొంగలు చూసినట్టు చూసేవాడు. ఏంటి మీకు పార్లమెంట్ సీట్ ఏంటి, మీకు అసెంబ్లీ సీట్ ఏంటి అని చూసిన సందర్భాలు ఇవాళ ఎవరు కూడా మర్చిపోలేం ఈ అంశాల గురించి. మరి ఈ రోజున ఇక్కడ విచ్చేసిన మన సోదరులందరికీ కూడా, సోదరీమణులందరికీ కూడా మరి వాళ్ళు తెలియపరుస్తా ఉన్నా, ఇది మన బాధ్యత, దీన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ రోజున దీని గురించి మనం అందరం కూడా విస్తృతంగా దీని గురించి చర్చ చేయాల్సిన అవసరం మన పైన ఉంది. మన పైన పూర్తి స్థాయి బాధ్యత ఉంది అని మీ అందరికీ కూడా మరి తెలియపరుస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమానికి మన ఎంపీ అభ్యర్థి అయిన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీసీ జేఏసీ చైర్మన్ అయిన మా తండ్రి గారు మార్గాని నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన కులంలోనే మన కులానికి ఎంతో ప్రాధాన్యత రావాలి, మన కులానికి శాసనసభలోను పార్లమెంట్ సభలోను మనకి ప్రాతినిధ్యం రావాలి అని మరి కుల పెద్దలందరూ కూడా, ఇటు వాసంశెట్టి గంగాధర్ గారు అయితేనేమి, కడియాల శ్రీనివాస్ గారు అయితేనేమి, అదేవిధంగా కడలి వెంకటేశ్వరరావు గారు అయితేనేమి, అదేవిధంగా తాతా కృష్ణ గారు కొవ్వూరు నుంచి అయితేనేమి, ఇట్లాగా వ్యక్తులందరూ కూడా తమ తమ ప్రాంతాల్లో తమ తమ పరిధుల్లో వాళ్ళు కృషి చేస్తానే ఉన్నారు. సో దానికి అనుగుణంగా ఇవాళ రాజమహేంద్రవరంలో 3 సీట్లని పార్లమెంట్ అయితే కానివ్వండి, సిటీ నియోజకవర్గం అయితే కానివ్వండి, రూరల్ నియోజకవర్గం అయితే కానివ్వండి, ఈ 3 నియోజకవర్గాల్ని కూడా మనకి కేటాయించడం మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప కార్యక్రమం చేశారు.
మరి ఇవాళ నేను ఒక్కటే మన సోదరులు కానీ సోదరీమణులు కానీ లేకపోతే బీసీ సామాజిక వర్గాన్ని కానీ నేను ఒక్కటే కోరి ప్రార్థిస్తా ఉన్నా. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి మనకిచ్చిన అవకాశాన్ని, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఆ అవకాశాన్ని మనం కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా జరగాలి అని అంటే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు 100-200 మందికి తెలియపరచాలి, ఈ కార్యక్రమం గురించి తెలియపరచాలి. ముఖ్యమంత్రి గారు ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో మరి 3 సీట్లు కేటాయించడం అని అంటే అది ఒక రకంగా ధైర్యమనే చెప్పాలి, సాహసం అనే చెప్పాలి. మరి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇంకా మన రాజమహేంద్రవరం నుంచి ఇటు పార్లమెంట్ నియోజకవర్గం అయితే కానివ్వండి, ఇటు అసెంబ్లీ నియోజకవర్గం అయితే కానివ్వండి, రూరల్ నియోజకవర్గం అయితే కానివ్వండి, ఈ 3 నియోజకవర్గాల్ని కూడా మనము బంపర్ మెజారిటీతో గెలిపించుకోవడం వల్ల రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం అందరం కూడా ఇంకా ఎన్నో సీట్లని మనం ఆశించడానికి, మనం ఇంకా ఎన్నో సీట్లని కొట్లాడి సాధించుకోవడానికి మన పిల్లలకి అటు అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, కార్పొరేటర్లుగా కానీ, లేకపోతే జెడ్పీటీసీలుగా కానీ, జెడ్పీ చైర్మన్లుగా కానీ, మేయర్లుగా కానీ వీళ్ళందరినీ కూడా రేపు భవిష్యత్తులో తయారు చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. మరి ఆ రోజుల్లో మీ అందరూ కూడా ఒకటి గుర్తుకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో నిజంగానే గనక మనకి ఎంపీ సీట్ జగనన్న కేటాయించకపోయి ఉంటే మనము ఎప్పుడైనా రాజమండ్రి ఎంపీ బీసీలు కానీ, లేకపోతే మన శెట్టిబలిజ గౌడ కులస్తులు కానీ మనం ఎప్పుడైనా దాని గురించి దాని పక్కకైనా చూడగలమా అని నేను ఇవాళ అడుగుతా ఉన్నా. మనం ఎప్పుడైనా మనం ఆశించగలమా అని నేను ఇవాళ అడుగుతా ఉన్నా. మరి ఆశించలేమే. సత్యకృష్ణ, ఆ బస్సులో వాళ్ళని కూడా ఇలా వచ్చి మనం ఎప్పుడైనా ఆలోచన చేయగలమా అని నేను ఇవాళ అడుగుతా ఉన్నా. మరి ఆ గొప్ప విషయము ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి అందించడం జరిగింది.
మరి దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన, మనందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మన కుల పెద్దలైన సర్దార్ పాపన్న గౌడ్ గారు, అదేవిధంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు, వీరందరినీ కూడా మనము ఘన నివాళులు అర్పించి మరి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించాల్సిందిగా మైక్ కడలి వెంకటేశ్వరరావు గారిని తీసుకుని మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ అతిథుల్ని, ముఖ్య అతిథుల్ని వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా మరి కోరి ప్రార్థిస్తా ఉన్నా.
మన కుల పెద్ద శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారిని వేదికను అలంకరించి సభకి అధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ ఆయనకి
గూడూరి శ్రీనివాస్ గారు మరి నుంచుంటా ఉన్నారు. అదే విధంగా ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చారు. మరి 2 ఓట్లు కూడా ఫ్యాను గుర్తుకు వేయించాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా మరి కోరి ప్రార్థిస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఒక్కసారి గట్టిగా మనకి అర్ధ సింహాసనం అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి జై జై చెప్దామా? జై జగన్, జై జై జగన్.
శ్రీనివాస్ గారిని, గూడూరు రాజు గారిని గజమాలంకృతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. ఎన్నికల్లో మన సోదరులు శెట్టిబలిజ, గౌడ సోదరులు ఎక్కడ పోటీ చేసినా మరి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్రామ్ గారిని, అదేవిధంగా బీసీసీఐ చైర్మన్ శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారిని మరి గజమాలంకృతం చేసి గౌరవించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూడా గెలిపించి ముందుకు తీసుకువెళ్లాల్సి కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దూర దూరం ప్రాంతాలు ఇచ్చారు కాబట్టి దయచేసి ఒక క్రమశిక్షణతో, ఒక పద్ధతితో మరి ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసి అప్పుడు.